అయ్యగారు ప్రే చేయండి అయ్యగారు.
ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ఐగుప్తు నుండి పెరికి తెచ్చినాడు, సంగ ద్రాక్ష తోటలో నిన్ను నాటినాడు. ఐగుప్తు నుండి పెరికి తెచ్చినాడు, సంగ ద్రాక్ష తోటలో నిన్ను నాటినాడు. చుట్టూ త్రవ్వి ఎరువు వేసి నీరు పోసినాడు, చుట్టూ త్రవ్వి ఎరువు వేసి నీరు పోసినాడు. తన స్వాస్యముగా నిన్ను ప్రత్యేకపరచినాడు, తన స్వాస్యముగా నిన్ను ప్రత్యేకపరచినాడు. ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలం ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు.
వెదికినప్పుడు నీ యొద్ద ఫలము లేకయుంటే ఆకులతో నిన్ను చూసి తండ్రి సంతసించునా? వెదికినప్పుడు నీ యొద్ద ఫలము లేకయుంటే ఆకులతో నిన్ను చూసి తండ్రి సంతసించునా? ఇవ్వబడిన సమయంములో వర్ధిల్లకుంటే, ఇవ్వబడిన సమయములో వర్ధిల్లకుంటే, మోడులాంటి నిన్ను ఇంకా నరికి వేయకుండునా? మోడులాంటి ఇంకా నిన్ను నరికి వేయకుండునా? ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలించకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ఫలముల నాశించిన పరలోకపు తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ఫలించకుండుట నీకు న్యాయమా? యజమా.
యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండును గాక. ఆమేన్. యెహోవా సియోనులో నుండి నిన్ను ఆదుకొను గాక.
పడుకుంటే అవుతుందా?
ఆమేన్. యెహోవా దేవుని నామము నిన్ను ఉద్ధరించుగాక.
పడుకో.
ఆమేన్. యెహోవా నీ ప్రాకారముల నెమ్మది కలిగించును గాక. ఆమేన్. యెహోవా నీ నగరులలో క్షేమం నుంచును గాక.
డబ్బులేం తీసుకోవాలా? ముందరే చూసి వస్తానన్నాడు.
ఆమేన్. యెహోవా నీదు దహన బలులు అంగీకరించును గాక. ఆమేన్. యెహోవా నీ నైవేద్యములు ఆఘ్రాణించును గాక.
మా డాడీకి అది చెప్పు, టీవీకి ఫ్లాష్ మళ్ళీ వెనకాల ఫ్లాష్
ఆమేన్. యెహోవా నీ కోరికను సిద్ధింప చేయను గాక. ఆమేన్. యెహోవా నీ ఆలోచన సఫలము చేయను గాక. ఆమేన్.
ద్రావ
యెహోవా ఆపత్కాలమందు నీకు ఉత్తరమిచ్చును గాక. ఆమేన్.
ఎవరు కూడా.
యెహోవా పరిశుద్ధ స్థలము నుండి సహాయము చేయను గాక. ఆమేన్. యెహోవా నీ శ్రమలన్నిటి నుండి నిన్ను విడిపించును గాక.
లేదా ఇది వచ్చింది.
ఆమేన్. యెహోవా నీ భయముల నుండి నిన్ను తప్పించును గాక. ఆమేన్. యెహోవా తన ముఖకాంతి నీపై ప్రకాశింప చేయును గాక. ఆమేన్. యెహోవా తన దయచేత నీ కొమ్ము హెచ్చించును గాక.
టీవీ అయితే
ఆమేన్.
పెద్ద.
యెహోవా ప్రభావ గౌరవము ధరింప చేయును గాక. ఆమేన్. యెహోవా తన దండముతో నిన్ను ఆదరించును గాక. ఆమేన్. యెహోవా నీ శత్రువు ఎదుట భోజనం ఏర్పరచు ఏర్పరచును గాక. ఆమేన్. యెహోవా తెగులేమి రాకుండా నిన్ను కప్పును గాక. ఆమేన్.
అది డబ్బులు
యెహోవా నీ రాకపోకలలో నిన్ను కాపాడును గాక. ఆమేన్. యెహోవా కలిమి సంపదతో నిన్ను దీవించుగాక. ఆమేన్.
యెహోవా దీర్ఘాయువును నీకు దయచేయును గాక. ఆమేన్. యెహోవా మేలుతో నీ హృదయను సంతృప్తి పరచును గాక. ఆమేన్. యెహోవా నీ కష్టార్జితము అనుభవింప చేయును గాక. ఆమేన్. యెహోవా రక్షణ వస్త్రము అలంకరించును గాక. ఆమేన్. యెహోవా నిత్యము నీ మీద సమాధానం ఉంచును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. బైబిల్ ఉన్నట్లయితేనండి కీర్తనలు నిన్న యాభై ఒకటో చదివండి, ఈ రోజు ఇరవై ఐదో అధ్యాయం. అంటే ఒక రోజు ఇరవై ఐదో అధ్యాయం చదువుతున్నాం, ఒక రోజు యాభై ఒకటి చదువుతున్నాం. ఎందుకంటే అది క్షమాపణ కాబట్టి, పాపంలో పాపలు క్షమించమని. ఇది ఇరవై ఐదేమో యెహోవా నీ దిక్కునకు నా ఆత్మ ఆత్మనెత్తుకుని వచ్చినాను. అది యెహోవా దావీదు రాసిన కీర్తన అండి. యెహోవా నీ దిక్కునకు చూచిన ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకము, నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకము. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునందడు. హేతువు లేకుండానే ద్రోహము చేయవారు సిగ్గు నొందుదురు. యెహోవా నీ మార్గంలో నాకు తెలియచేయము, నీ త్రోవలో నాకు తేటపరచుము. నన్ను నీ సత్యమును అనుసరింప చేసి నాకు ఉపదేశము చేయము. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు. దినమెల్ల నీ కొరకు కనిపెట్టుచున్నాను. యెహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము. అవి పూర్వం నుండి ఉన్నవే కదా. నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనకుము. యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకొనుము.
చిన్నవి ఏమైనా ఉన్నాయా?
యెహోవా ఉత్తముడును యథార్థవంతుడై ఉన్నాడు.
నిన్న దాంట్లో కొద్దిగా అలాంటివి ఉన్నాయా?
యెహోవా తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును.
చిన్నవి
న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును.
ఇంకేమైనా ఉన్నాయా? ఆర్డర్
తన మార్గమును దీనులకు నేర్పును. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యమయములై ఉన్నవి.
రెండు ఉంటే చాలు.
యెహోవా నా పాపం బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దాన్ని క్షమింపు. యెహోవా యొద్ద భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును. అతని సంతానము భూమిని స్వతంత్రించుకొని. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. ఆయన తన నిబంధనను వారికి తెలియచేయును. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది. ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. నేను ఏకాకిని, బాధపడువాడను. నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. నా హృదయ వేదన అతి విస్తారములు, ఇక్కటిలో నుండి నన్ను విడిపింపుము. నా బాధను నా వేదనను కనుగొనుము. నా పాపములన్నిటినీ క్షమింపుము. నా శత్రువులను చూడుము, వారు అనేకులు క్రూర ద్వేషంతో వారు నన్ను ద్వేషించుచున్నారు.
నేను నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను. యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించును గాక. దేవా, వారి బాధలన్నిటిలో నుండి ఇశ్రాయేలును విమోచింపుము. ఆమేన్, ఆమేన్. నూట ఇరవై ఒకటి కీర్తన అండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నా సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కొనకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు, నిద్రపోడు.
ఏ
యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండను. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును.
ఇది కాదు,
ఆమేన్. దేవుడు మనందరినీ కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసినట్లయితే
అలాంటిదా? ఇరిగిపోయింది.
కిషోరయ్య గారు వాక్యం చెప్పండి గారు. స్రవంతి గారికి జలుబు చేసింది. స్రవంతి చెప్తా అమ్మా,
మేడం.
స్రవంతి చెప్తా.
ఆ కొద్ది కొద్దిగా ఇబ్బందిగా ఉంది మేడం.
అదే కిషోరయ్య గారు చెప్తున్నాను, చెప్పండి కిషోరయ్య గారు.
Okay madam.
Kishore గారు
నేను రెండు రోజులు మట్టి పలకట్లేదు.
సరే. రాంబాబు గారు హలో, నా గొంతు వినపడుతుందండి?
వెళ్ళింది.
కిషోర్ గారు పలకట్లేదు, రాంబాబు గారు పలకట్లేదు.
అమ్మా వినపడుతుంది.
వినిపిస్తుంది మేడం. వినపడుతుంది.
అమ్మగారు వందనాలు.
ఏమయ్య గారు ఎంతసేపు పిలిచినా పలకరు. పొద్దున కూడా బైబిల్ చదవడానికి రాంబాబు గారు రాంబాబు గారు అని పిలిచి పిలిచి వాక్యం చెప్తారా?
మీకు కొద్దిగా బిజీ ఉంది వ్యవహారం.
ఏం బిజీ, ఏం చేస్తున్నావు ఏంటి?
ఏరే ఒక ఆయన ఫోన్ చేస్తున్నాడంటే దానికోసం చూస్తాను.
ఆయన చేస్తే ఆఫ్ చేయి, కొంచెం పదిహేను నిమిషాలేగా.
అలా ఉంటే చాలే.
కిషోర్ బాబు గారు
ఆహా, మళ్ళీ మధ్యలో మధ్యలో డిస్టర్బ్ అయిద్ది.
కాదు.
ఆయన చేసినప్పుడు ఆయన కట్ చేసేయి. చెప్పు, పదిహేను నిమిషాలుగా వాక్యం చెప్ చెప్తావా?
రేవంతి సిస్టర్ గారు చెప్పలేదుగా.
హలో,
ఆహా, అడిగారా?
అంటే రికార్డింగ్ కూడా చేయొద్దులే.
ఆహా, సరే సరే.
సరే సరే.
స్తోత్రం నాయన, పరిశుద్ధుడా,
స్తోత్రం నాయన పరిశుద్ధుడా,
తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. పాటల ద్వారా మహిమ పొందిన దేవా, ప్రభా, అందరిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
పాటల ద్వారా మహిమ పొందిన దేవా, స్తుతుల ద్వారా పరచబడ్డ అందరి బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అయ్యా, ఇదిగో తండ్రి, సిస్టర్ గారు వాక్యం చెప్తుండగా మీ దాసురాలను బలపరచండి, మీ ఆత్మ చేత అభిషేకించండి ప్రభా.
ఇదిగో తండ్రి, సిస్టర్ గారు వాక్యం చెప్తుండగా మీ దాసురాలను బలపరచండి, మీ ఆత్మ చేత అభిషేకించండి ప్రభా.
అయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అయ్యా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అయ్యా, అందరూ కూడా తండ్రి వాక్యానుసారంగా నాయన విని దాని ప్రకారం నడుచుకోవటానికి నాకు సహాయం చేయండి, బలపరచండి.
అయ్యా, అందరూ కూడా తండ్రి వాక్యానుసారంగా నేను విని దాని ప్రకారం నడుచుకోవడానికి నాకు నాకు సహాయం చేయండి, బలపరచండి.
నేను మనకి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని మరొకసారి నాయన నీ దాసురాలను సెలవు చేత మహిమపరచుకోమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
నేను మనకి మహిమ ఘనత ప్రభావాలు పొందుకుని మరొకసారి నేను నీ దాసురాన్ని సులువు చేత మరుగుపరచుకోమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
Amen. Thank you very much అమ్మా. దయచేసి మీ వందనాలు చెల్లిస్తున్నా. ఇప్పుడు ఈ సమయాన్ని పాస్టమ్మ గారు శ్రవంత గారికి ఇస్తున్నాను.
మంచిది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సమయం ఇచ్చిన తల్లి గారికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడి మాటలు ధ్యానించుకుందాం. ప్రార్థనల యందు నిలకడగా ఉంటే మనము ఎలాగ ఉంటామో అన్న అన్న దాన్ని బట్టి ఈరోజు ఈ రాత్రికాల సమయం మందు మనము వివరించుకుందాం. యోహాను రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనములో ఈ మాట ఉంది. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేస్తాను అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగులో నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేస్తాను అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరి నామమున మనం అడగాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మనము అడిగినట్లయితే దేవుడు మనకి చేస్తాను అన్నాడు. అడిగే విధానము ఎలాగా ఉండాలి అంటే, అడుగుతారు, అందరం అడుగుతాం, అది కావాలి, ఇది కావాలి, నేను అలాగ ఉండాలి, నేను ఇలాగ ఉండాలి, నేను ఆ పరిస్థితిలో ఉండాలి, ఇలాగ ఉండాలని. మన ఆశలు మన కోరికలకు హద్దులు అవలు అవధులు ఏమీ ఉండవు. కాబట్టి ఈ మనం ఎన్నెన్నో అడుగుతూ ఉంటాం. సహజంగా సమాజంలో ఎవే జరుగుతున్నాయి. కానీ ప్రభువారు మాట్లాడుతున్నాడు, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేస్తాను అని ప్రభువారు మనకి సెలవిస్తున్నాడు. ఇది మనకు ఒక వాగ్దానం. ఈ వాగ్దానమును మనం ఎత్తిపట్టి ప్రార్థన చేసినట్లయితే ప్రభువారు మనకి సహాయము చేస్తాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు తండ్రి మనకి వాగ్దానం ఇచ్చాడు ఇక్కడ, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినాను నేను చేస్తాను అన్నాడు. మనం అడిగే విధానం ఎలాగుండాలి అంటే దేవుడి యందు భయభక్తులతో ఖచ్చితముగా ఉండాలి. ఎందుకంటే నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను అని దావీదు గారు మాట్లాడుతున్నాడు.
అది కట్టేసి ఉన్నారు నా షాపు. ఉమ్. మరి ఉదయం అయితే తొమ్మిది పదింటికి తెస్తారంట.
అలాగనే మన ప్రార్థనలు, మన శ్రమల్లో మన ప్రార్థనలు ఎలాగా ఉండాలి అంటే మనం ప్రత్యుత్తరము పొందుకునే వారిగా ఉండాలి అని ప్రభువారు ఇక్కడ సెలవిస్తున్నారు.
ఉమ్? అదే
అడుగుతూ ఉంటాం, మా నాకు అది కావాలని మనం ఇలాగ ఎన్నెన్నో కోరికలతో అడుగుతున్నప్పుడు ప్రభు వారు ఏమంటున్నాడంటే, అడిగిన ఎల్లి మనకి ఇవ్వడు, కానీ మనకి ఏ అవసరం ఉంటుందో తండ్రికి తెలుసు.
ఏ బాగా మరలు చెప్తే ఏముందా? దానికి పోయింది ఎటు కృష్ణానికి పోయింది మిషన్ వచ్చేదానికి. అదే బుధవారం ఈరోజు.
ఇప్పుడు మన మన బిడ్డలకి ఏమిస్తే ఏమిస్తే బా బాగుపడతారు, ఏమిస్తే చెడిపోతారు అన్నది ఈ లోకపు తల్లిదండ్రులకు తెలియకుండా ఉన్నది ఇప్పట్లయితే.
అదేలే. ఎందుకన్నా అంటుంది. ఉమ్.
కానీ ప్రభువారు అంటున్నాడు, మీకు ఏది మీకు ఏదైతే అవసరమో అది నేను మీకు ఇస్తాను, మీరు నన్ను అడగండి అన్నాడు.
కనబడుతున్నాయా? ఆ, ఆ.
ఇక్కడ కూడా అదే మాట అంటున్నాడు, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను చేస్తాను అంటున్నాడు.
ఉమ్, అది అక్కడే ఉన్నాయా?
మళ్ళీ కొలసీలకు రాసిన పత్రిక నాలుగు పదకొ నాలుగు ఒకటిలో కూడా మనం చూసినట్లయితే, ప్రార్థనల యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గల
హోల్స్లో హోల్స్లో ప్లాస్టిక్ వస్తాయి. ఉమ్.
అవి కావాలి మండలి పీకటానికి.
వారై దాని యందు మెలకువగా ఉండుడి అన్నాడు.
అవి ఎట్లా వస్తాయి మనకి రావు.
ప్రార్థనల యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గల వారై దాని యందు
సరే సరే.
వద్దాం లేకపోతే మీరైతే అవి ఉండాలి వాస్తవం, ఏంటంటే టైట్ అవుతాయి.
మెలకువగా ఉండుడి అని ఇక్కడ మనకి బోధిస్తున్నాడు. మనం ప్రార్థించే విషయంలో మనం ఇప్పుడు అడుగుతున్నాం కదా, అడగటం అంటే ప్రార్థన, ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడుకోవటం.
ఇది ఏం వద్దులే కానీ రేపు పొద్దున ఏదో ఒకటి చేసి రండి. నాలుగు బెజ్జాలు పెట్టి ఆయన వెళ్తాను పనికి.
ఈ మాట్లాడే విధానంలో మనం ఏం అడుగుతున్నాం, ఎలాగ ప్రార్థన చేస్తున్నాం, ఆ ప్రార్థనలో ఎలాగ పట్టుదల కలిగి ఉన్నాం, ఎంత ఆసక్తితో ఉన్నాం, ఇలాంటివన్నీ దేవుడు మనల్ని చూస్తూ ఉంటాడు.
ఆ? ఉమ్. ఉంటారుగా సంఘం ఉంటారు పొద్దున. నేను వెళ్తాను కాబట్టి టిఫిన్ ఇచ్చి ఆమె నాలుగు బెజ్జీలు పెట్టించి నేను వెళ్తాను. తర్వాత మీరు మామూలు తీసుకొస్తారు మీరు.
అందుకే మనకిచ్చే విషయంలో కొన్ని ఆలస్యం అవుతున్నాయి.
ఉమ్, నేను కాకపోతే రేపు ఆగిపోతాం, ఎల్లుండి వెళ్తాం.
ఆలస్యం చేసినా అద్భుతాలు చేస్తే దేవుడని పేరు కలిగి ఉన్నాడు ప్రభువారు.
ఏంటంటే డబ్బులు అడిగి ఆగిపోతాం.
ఆలస్యం చేసినప్పటికీ బహు అద్భుతంగా కార్యాలు జరిగించువాడు మన తండ్రి.
బల్బ్ బల్బు
నాకు బొగ్గు బల్బు
అందుకే కొంత ఆలస్యం అయినప్పటికీ మన ఓపిక, మన సహనం, మనము ఎంతగా ఎదురు చూస్తున్నామో మనల్ని పరీక్షించటానికి కూడా ప్రభువారు చూస్తున్నాడు.
ఆ, బెడ్ లైట్. అవును, ఇప్పుడు ఇది ఉందిగా, లేదా ఇది ఇది పని చేయట్లేదు.
హన్నా గారిని కూడా మనం చూసుకున్నట్లయితే, హన్నా ఎన్ని
బల్బు కావాలి.
బెడ్ లైటే కదా, పదిహేను రూపాయలు మన కొట్లో ఉంటుంది.
సంవత్సరముల నుంచో ఫలము లేదు, గర్భఫలము లేదు. ఎన్నో సంవత్సరముల నుంచి ఎదురు చూస్తుంది, ఎదురు ఎదురు చూస్తుంది, అడుగుతుంది, అడుగుతుంది.
దానేంటి ఇప్పుడు?
కానీ షిలోహి మందిరంలోకి వెళ్ళి విశ్వాసముతో మొరపెట్టి పెదవులతో కాకుండా మనసుతో మొరపెట్టినట్లు వాక్యం సెలవిస్తుంది.
ఆ ఇప్పుడు అదే నేను మొత్తం ఏది
ఆమె మనసులో మూలుగులు ఎవరు విన్నారు?
ఎంతైనా ఉంది.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విన్నారు,
ఆ,
అది కరెంటు బిల్లు కనీసం అవి వాడాక అంటే నాలుగో తారీఖు లోపల కట్టాలి, మూడో తారీఖు కట్టాలి.
తండ్రి విన్నారు. ఆ మూలుగులు విన్న మరుక్షణమే ఆమె ఆమె యొక్క ఫలము తెరవబడింది.
ఎంత చేస్తే అంత చెప్పాను.
అలాగనే సమయం అయినా
అదే
నేను టైం ఉంది కదా, నాలుగు రోజులు కట్టేస్తాను
ఎంతో కాలంగా ఎదురు చూసిన
మరి
కలిపి
మంచి ఫలాన్ని
చూసుకొని మరి.
ఎప్పుడు వస్తే మీకు
పొందుకోగలిగింది.
ఉమ్,
కట్టేస్తాను, కలిపి మీకు
ఒక ఈ లోకానికి ఒక ప్రవక్తను ఆమె
ఇలా,
ఫోటో పెడతానులే ఫోన్లో, కొంచెం ఇబ్బంది ఉందని చెప్పి.
ఇవ్వగలిగింది, సమూయేలు ప్రవక్తని. అలాగనే ఆలస్యం చేసిన
ఉమ్,
సరేలే అమ్మ మేనేజర్ ఏమనలేదు.
అద్భుతాలు చేసే దేవుడు మన దేవుడు.
ఇప్పుడు అనుకో గబుక్కున
ఈ యొక్క
సర్లే ఆ డబ్బులు వాడండి.
పెళ్ళైన ఐసీ ప్రాబ్లం వస్తుంది కదా.
దేవుణ్ణి మనం పరిచయం ఎలాగ చేయాలంటే మనం
అదేలే అక్కడ కరెక్ట్లే.
అది పైన అయితేనే కరెక్ట్.
పొందుకొని పరిచయం చేసేవారిగా ఉండాలి, మనము చెప్పేవారిగా కాదు, చేసేవారిగా కూడా ఉండాలి.
ఉమ్,
మనం చెప్తున్నాము అంటే అది మనం మేలు పొందుకునే వారంగా ఉన్నాము కాబట్టి చెప్తున్నాం.
కరెంటు బిల్లుకి అందులో ఇంకో ఫోన్ పే చెయ్యాలి
ఇది మాకన్నీ రికార్డ్ అవుతుంది.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి మీకు, నేను ముందు అది పొందుకొని అది నేను
అవి రికార్డు తీసేయమని చెప్పిందిగా పాస్టర్ గారు.
ఎవరు
అనుభవించాను కాబట్టి ధైర్యంగా చెప్పగలను.
రికార్డు చేయొద్దులేండి అని చెప్పిందిగా.
నీకు చెప్పిందా?
అదే అంటున్నాడు దేవుడు, నా నామను మీ నా నామమున మీరు
మరి నాకు చెప్పలేదా?
అందరికి చెప్పింది, నువ్వు అక్కడే ఉన్నావుగా.
నన్ను ఏమి అడిగినాను నేను చేస్తాను అన్నాడు.
నేను రేకులు కొడుతున్నా పైన.
తండ్రి నామమును మనం అన్ని ఏది అడుగుతామో అది మనకి
ఏడుపు
నువ్వు
ఇస్తాడు
మరి ఇప్పుడు ఏం
ఎగస్ట్రా
తండ్రి.
మరి?
మాట్లాడుకో.
కానీ మనం ప్రార్థించే వారిగా ఉండాలి, అడిగే వారిగా ఉండాలి, ఎదురు చూసే వారిగా ఉండాలి, మెలకువతో ఉండాలి, కృతజ్ఞత గలవారమై ఉండాలి, కన్నీటితో ఉండాలి, ఆసక్తితో మనం ఎదురు చూడాలి.
మరి ఎందుకు సెంటర్కు బెడ్ లైట్ తేనా లేకపోతే ఏంటి లేకుండా తెలుసుకో దానికి. రేపు మరి అది బిగించి ఎప్పుడు తెచ్చుకున్నా? బెడ్ లైట్ ఎందుకు వచ్చిందో వచ్చింది టాపిక్ మళ్ళీ.
అలాంటి పరిస్థితులు మనం ఉంటే మనల్ని
నిన్నే చెప్పాను మొన్నే.
ఆహా, మరి ఇంకా పదిహేను అమ్మాయికి ఇచ్చిన డబ్బులు తెచ్చింది అమ్మ.
చూస్తాడు. మనల్ని చూసి మన తండ్రి మన యందు జాలి పడతాడంట.
ఉమ్,
జాలి పడి మనకు ఏమి కావాలో అవి మనకు అనుగ్రహిస్తాడంట.
మా దగ్గర అన్ని పెద్ద పెద్ద నోట్లే ఉన్నాయి, చిల్లరే లేవు.
అదే విధంగా కూడా ఇక్కడ ఇంకొక మాట కూడా మనము చదువుకుందాం.
పిల్లలు డబ్బులు
ఏం తేడా
యోహాను సువార్త ఎనిమిదవ
తగలబెట్టి చూసావా
ఆ,
అధ్యాయం ఆ పదిహేను వచనములో ఒక
కాలేజ్
నేను నేను చెప్పింది అదే అప్పుడు తెలుగులో పెద్ద పెద్ద
మాట ఉంది. ఏమనంటే, ఒకడు నా మాట గైకొని ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడెన్నడును మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు.
ఉన్నాయి, చిల్లర లేవేమో. అన్నీ ఐదు వేల నోట్లు, పదివేలు నోట్లు. కానీ నిన్ను అంటదానికి అర్థం సావదు.
ఒకడు నా మాట గైకొనిన ఎడల, ఒక మాట గైకొనటం అంటే వాక్యం, దేవుని మాట మనం ఎప్పుడైతే వింటామో బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అన్నాడు.
నిన్ను అంటదానికి అర్థం సావదు.
అలాగని మనం అవిచ్యం ఇవిచ్యం అలాగున్నాం ఇలాగున్నాం అంతంత ఇలాగిస్తున్నాం అలాగిస్తున్నాం అన్నది ప్రశ్న కాదు ఇక్కడ.
లేకపోతే వద్దులేమ్మా, తర్వాత తెచ్చుకుందాలేమ్మా. ఆగో ఏమ్మా, ఆ కరెంట్ బిల్ కట్టాలి ఎందుకు మళ్ళీ?
మాట ఎవరమైతే వింటామో, దేవుడు మాట ఎవరమైతే గైకొంటామో, ఆయన మాట ఎవరమైతే వింటామో, ఆయన పిలిచినప్పుడు నేనున్నాను ప్రభువా అని ఎవరమైతే చిత్తగిస్తామో అప్పుడు మనల్ని దేవుడు శ్రేష్టంగా చూస్తాడంట.
తర్వాత కట్టే తెచ్చుకోవచ్చు, వదిలేయిపోయి రెండు రోజులకి ఏముంది? పెట్టు పెట్టు, గమ్మున పెట్టు.
అంటున్నాడు ఇక్కడ, ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడు ఎన్నడను మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయముగా అంటే ఖచ్చితముగా, ఖచ్చితముగా చెప్పుచున్నాను. మరణం అంటే ఈ లోక మరణం ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఇదిగో ఇది వేస్తున్నారా, ఇది ఉంది కదా,
ఈ మరణము కాదు, ఈ మరణం అయిన
మరి ఇంకే
దోమలు
ఇది
తర్వాత మరొకటి
వస్తున్నాయిగా.
వస్తుంది అయినా దోమలు వస్తున్నాయంటే మరి బెడ్లు వేయరావు దోమలు.
ఉంది మనకి. ఆ మరణములోనికి మనల్ని
అది వద్దు, కలర్ వస్తుంది
దానికైనా
చేర్చను అని ఈ మాట ఇక్కడ మనకి వాగ్దానము ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు.
ఇది మామూలు.
అదే అంటున్నాడు, దేవుడు మాట గైకొని ఆయన మాటలు మనం విని ఆయన మార్గములో నడిచినట్లయితే మనము మరణించినప్పటికీ కూడా ఇంకొక
అయినా లైట్ అంటే పడుకోవడానికి ఇబ్బంది, కటన్ తీసి పెట్టాను. ఇదైతే
సరే తీసుకోలేమ్మా, ఇది అది కనపడదు.
మరణమును మనము తప్పించుకుంటాము అని ఇక్కడ వాక్యము ప్రతిదీ మనకి
వద్దులే.
వద్దులే.
నీ ఇష్టం, తెచ్చుకొని తెచ్చి పెట్టిద్దాం, లేకపోతే వద్దంటే వద్దు.
శ్రేష్టంగా మనకి తెలియజేస్తుంది. ఒకటో దశలోనికి రాసిన పత్రికలో కూడా ఒక మాట ఉంది, ప్రతి విధమైన కీడునకు మీరు దూరముగా ఉండుడి అంటాడు.
ఎందుకంటే వర్షాకాలం ఆ టైంలో అనుకో, మనం బెడ్ పెట్టేసుకొని తలుపేసి పడుకోవచ్చు.
ప్రతి విధమైన కీడునకు మనము దూరముగా ఉండాలంట.
ఎండాకాలం తలుపులు బారు తీసి పడుకుంటాం కదా, చీకటి ఉంటే లోపలే ఉన్నా కూడా మనం ఎవరు జాగ్రత్త అంటారు.
దేవుడు ఒక మాట అంటాడు, లోకములో ఉండవాడు నాలో ఉండలేడు, నాలో ఉండవాడు లోకములోనూ ఉండలేడు.
ముందే కరెంట్ బిల్లు కట్టేసామంటే కొంచెం మాట అంటదా?
వెలుగుకి చీకటికి ఏ విషయంలో పొత్తు ఉండదు.
అది ఫోన్ పేలో వేయించాను.
అలాగనే లోకంలో ఉండేవాడు నాలో ఎప్పుడు ఉండలేడు అంటాడు దేవుడు.
వేపించడానికి ఆడు ఇరవై ఇరవై రూపాయలు తీసుకుంటాడు.
లోకముతో మీరు స్నేహాలు సహవాసాలు కలిగి లోకానుసారంగా
ఎవరైనా అరవై రూపాయలు తీసుకుంటారు.
రేపు నేను వేపిస్తాను
జీవిస్తే
ఇరవై రూపాయలు
లేకపోతే
నా మాట వినరు, నన్ను గైకొనరు అని దేవుడు మాట్లాడుతున్నాడు.
అంటే నాలుగు వందలకు నలభై రూపాయలు, వెయ్యి రూపాయలకి పది
మనము ఉంటే
నువ్వు
రూపాయలు.
లోకములోనైనా
ఆగవి, నేను
ఎంత వేపియాలి?
ఉండాలి, లేదంటే
అడగలేదు, నేను అడిగినప్పుడు చెప్పు.
తొమ్మిది వందల డెబ్బై అంత చిల్లర కరెంట్ బిల్ కట్టాలి.
దేవుళ్ళలోనైనా ఉండాలి. వెచ్చగానైనా ఉండాలి, చల్లగానైనా ఉండాలి. నునివెచ్చని జీవితం కలిగి ఉన్నాం అనుకోండి, మనం దెబ్బతింటాం.
తొమ్మిది వందల నీ ఫోన్పేలో వేపియాలి.
అలాంటి పరిస్థితులు మనకి రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే దేవుడి మాట వినాలి.
రేపు సాయంత్రానికి వేపించా. వేపించి మనకి అమౌంట్ ఇస్తారు కదా, అన్న ఫోన్పే కొట్టాను అన్నాం అనుకో, నీ నెంబర్ ఇచ్చి ఫోన్పే
దేవుడు దేవుడి మాట వినాలి అంటే ప్రార్థించాలి.
అన్నీ నా దగ్గర డబ్బులు
కొట్టిస్తాను.
ప్రార్థించాలి అంటే మెలకుగా ఉండాలి.
నువ్వు తీసుకో.
అదే అదే
మెలకుగా ఉండాలంటే ఆసక్తి కలిగి ఉండాలి.
అసలు ఫోన్పే సరిగా పనిచేయట్లేదు అది అన్నాడు.
ఆసక్తి కలిగి ఉండాలంటే
అదే ఇప్పుడు
ఇప్పుడు ఫోన్పే
హృదయంలో భయము
అంటున్నాడు కదా కొడుకు.
పని చేయదని.
కలిగి ఉండాలి. ఇవన్నీ గాని మనలో ఉంటే
ఫోన్పే సరిగా ఎందుకు పని చేయదు?
ఆడు సోయింది అంతే, ఏం లేదు.
దేవుడు నామమున మనం ఏమి అడిగినను మనకిస్తాడు.
తీసుకోదు కానీ ఏదన్నా కట్ చేస్తే పని చేయదు, పొద్దుగూకులు పని చేయటం కాదు.
నా తండ్రి నాకు ఇస్తాడని ధైర్యముగా గుద్ది చెప్పే మనం మేలులు పొందుకునే వారిగా ఉండి అలాంటి విశ్వాసం మనము కలిగి ఉండాలి అని ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
ఒక
నా నామమున మీరు నన్ను ఏమి అడిగితే నేను చేస్తానంటాడు. తండ్రిని పిలుస్తాం, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి ఒక్కడు పరలోకములో ఉండడంట.
అమ్మ చూడమ్మ, ఈ చీర మడతేసేదంటే ఎంతసేపు పట్టిందో.
ప్రభువా ప్రభువా అని ఎంతో మంది ఆ పిలుస్తూ ఉంటారు.
అయినా కానీ ఇలా చండాలంగా వచ్చింది.
అవకాశాన్ని బట్టి పిలిచేవాళ్ళు, ఆ అవసరాన్ని బట్టి కొలిచేవాళ్ళు, ఇలాగ ఎంతో మంది
నాకు అందుకే ఎందుకు ఇలాంటి చిరాకు.
ఏంటది గోల?
ప్రభువా ప్రభువా అది కావాలి ఇది కావాలి అలాగా ఇలాగా అని ఎంతో మంది మాట్లాడుతూ ఉంటారు.
ఇది ఆఫ్ చేసావా? అర్థం రూపాయలు డబ్బులు
కానీ ప్రభువారు అలాగంటం లేదు. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి ఒక్కడు పరలోకములో చేరడు, కానీ నా తండ్రి చిత్తమును చేయువాడే.
వీడియో చేయమని చెప్పారా మీరు? నా మాట నేను చెప్తాను, ఏమండి రికార్డు కూడా వద్దులేండి,
నా తండ్రి చిత్తమును, నేను నా తండ్రి మాట వినులాగున మీరు నా మాట వినండి అన్నాడు. యేసుక్రీస్తు వారే తండ్రి మాట విన్నాడు, మనము యేసుక్రీస్తు వారి మాట వినాలి.
ఉన్నాయి.
ఇలాగ మనము ఆయన మార్గములో నడిచి మనల్ని ఈ లోకంలో నీకు ఎందుకు పంపించాడో, ఎందుకు ఈ లోకములో నుంచి వేరుగా మనల్ని ఎన్నుకున్నాడు. ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారండి, మంచి మంచి మేధావులు, తెలికల్ల వాళ్ళు, ధనం కలిగిన వాళ్ళు, బలము కలిగిన వాళ్ళు, అందచందగాలు ఎంతో మంది ఉన్నారు. ప్రత్యేకంగా నిన్ను ఎందుకు పిలిచాడంటే ఏదో ప్రణాళిక నీ పట్ల ఉంది, ఏదో నీ గురించి ఇంకా భారం కలిగి నీ పట్ల ఆయన కార్యం చేసుకోవాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టే దేవుడు నిన్ను ఈ లోకంలో నుంచి పిలుచుకున్నాడు, ఈ లోకంలో నుంచి నిన్ను ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. నిన్ను పిలిచి నాను నీ చేయి పట్టుకొని ఉన్నాను అంటున్నాడు దేవుడు. దేవుడు పిలిచినప్పుడు, మన చెయ్యి పట్టుకున్నప్పుడు ఈ లోకంలో నుంచి ప్రత్యేకంగా సేవకులము అని, ఆ సహోదరులు అని ఒక పేరు పెట్టి మనల్ని పిలుచుకుంటున్నామంటే ఇది ఎంత ఘనత అండి. ఎంత ఈ ఘనత ఎవరికి ఉండదు, ఈ ఘనత ఎంత అధికారికి కూడా ఉండదు. అలాంటి ఘనత నీకిచ్చి ఈ లోకంలో నిన్ను ఉంచాడు. కానీ మనం చిన్న చిన్న శ్రమలకి, ఆ సంఘములో కొన్ని కొన్ని పరిస్థితులకి, లేదంటే సమాజంలో వాటికి భయపడిపోయి సేవ వదిలేసే వారిగా ఉంటున్నాం, సేవ మూసేసే వారిగా ఉంటున్నాం. అప్పుడు మనం దేవుడి మాట విన్నట్ట, విన్ విన్నన్నా విన్ వింటున్నట్ట, విననట్ట? విననట్టే కదండి. దేవుడు అదే అంటున్నాడు. ఏమంటున్నాడంటే, లోకంలో నుంచి నేను నిన్ను ఎన్నుకున్నాను, నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాను, నీవు నా సొత్తు, నేను నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాను, నా అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను, నేను ప్రత్యేకంగా చూడాలని ఆశపడుతున్నాను. నీవు లోకానుసారంగా నీవు ఉంటే నా మాట నీవు ఎలాగా వింటావు? నా పిలుపు నీకు ఎలాగా నీ చెవున పడుతుంది? నా స్వరం నువ్వు ఎలాగా వింటావు? అన్ని స్వరాలు నువ్వు వింటున్నావు, నా స్వరం వినట్లేదంటే నాలో నువ్వు లేవు అని అర్థం అని దేవుడు మనల్ని అడుగుతుంటే మనం ఏం చెప్పగలం? మనం ఎలాగున్నాం అన్న దాన్ని బట్టి మనం చూసుకొని సరి చేసుకోగలిగితే, మనం ఏమి అడిగితే అది దేవుడు మనకి ఇచ్చేవాడిగా. మన తండ్రి, ఈ లోకపు తండ్రి బిడ్డలకి ఏది కావాలంటే కారు గాని, సైకిల్ గాని, ఫోన్ గాని ఏదైతే అది దానివల్ల చెడిపోతాడని తెలిసినప్పటికీ కూడా ఆ బిడ్డ బాధపడకూడదని అన్ని కొనిస్తున్నాం తల్లిదండ్రులుగా. కానీ పరలోకపు తండ్రి మన తండ్రిగా ఉన్నాడు. మనం ఏం అడుగుతుంటే మనకి ఇవ్వడా అండి? ఖచ్చితంగా ఇస్తాడు. ఆలస్యం చేసినా అద్భుతాలు చేసే దేవుడే కానీ అన్యాయం చేసే దేవుడు మాత్రం కాదండి ప్రభువారు. కానీ ఈ సాక్ష్యం మనం అనేక మందికి చెప్పాలి అంటే, అనేక మందిలో మనము గుద్ది చెప్పాలి అంటే, ఇప్పుడు ప్రసాద్ గారిని మనం తీసుకుందాం. ప్రసాద్ గారు అన్నిలో నుంచి వస్తున్నాడు. ఇప్పుడు అంత మంది ఆ ఇప్పుడు ఎన్నో ఎంతో మంది చూస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా ఈ జూమ్ మీటింగ్ ద్వారా ఎందుకు ఆ బిడ్డను పరిచయం చేశాడు దేవుడు మనకి?
ఎందుకంటే ఆ బిడ్డ ద్వారా దేవుడు ఏదో ప్రణాళిక కలిగి ఉన్నాడు.
ఇద్దాం అనుకున్నాను కానీ ఇవ్వలే.
ఆ బిడ్డ ద్వారా ఇంకా దేవుడికి ఎంతో పని జరిగించుకోవాలని ఉన్నాడేమో తెలియదు కదా. ఆ బిడ్డ బాగుపడిన తర్వాత, ఆ బిడ్డ ఒక సాక్ష్యంగా నిలబడ్డ తర్వాత అనేక మందులు వాడబడాలి అంటే దేవుడు ఆ బిడ్డని ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగు చేయాలి. బాగు చేయాలి అంటే మనము ప్రార్థించాలి. మనం ప్రార్థించాలంటే మనం విశ్వసించి కలిగి ఉండాలి. విశ్వసించిన వాడు కలవర పడడు అన్న. ఇప్పుడు నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుంది అన్న. మనం అందరం ప్రార్థన చేసినప్పటికీ ఆ బిడ్డలో తన కుటుంబంలో వారిలో ఒక విశ్వాసం కలిగి ఉండాలి.
మళ్ళీ
నిజమైన దేవుడి దగ్గరికి వచ్చాను, నేను లేపబడతాను. నిజమైన దేవుణ్ణి కలిగి ఉన్నాను, నా బిడ్డ బాగుపడతాడు. ఇటు విశ్వాసం కలిగి ఉన్నారు కాబట్టే ఆ శరీరంలో కదలికలు ఏర్పడిపోతున్నాయి.
చిందాలే.
ఆ శరీరంలో ఒక్కొక్క కదలిక మనము ఈ యొక్క జూమ్ మీటింగ్ ద్వారా
అది వెళ్ళిపోతున్నారు ఇంకా తీసుకోవటం లేదు.
అడిగించు, అలానే ఉంచుతాడు కాలు.
చూపించగలుగుతుంది తల్లిగారు. ఇలాగ మనం చూసి సంతోషపడుతున్నాం. మన ప్రార్థనకి కొద్దిగా జవాబు వస్తుంది అని ఒక ఆశ మనలో పుడుతుంది. ఈ ఆశ చిగురించి ఆ ఒక వృక్షంగా మారాలి అంటే ఈ ప్రార్థన ఇంకా కొనసాగాలి.
వద్దు వద్దు, నీకు ఈ బాటిల్లో ఇస్తాను, అది ఇచ్చేసాను.
ఇలాగ ఎంతో మందిని పరిచయం చేస్తాడు దేవుడు మనకి.
ఈ బాటిల్లో పట్టి పెట్టా.
అనేక మంది కోసం ప్రార్థించే వారిగా ఈ బృందం ఉండాలి అని దేవుడు ఆశపడుతున్నాడు.
అందుకే అమ్మ ఆనవ లేదు, ఆనవ లేదు అని.
ఈ ఆశను తీర్చి అనేక మందిలో ఈ యొక్క బృందము పరిచయం కావాలని దేవుడు ప్రణాళిక. అందుకే అంటున్నాడు ఈ మాట, నా నామమున మీరు నన్ను ఏమి అడిగినానో నేను చేస్తాను అన్నాడు. మనం ధైర్యంగా అడగాలి. ప్రతి విషయము దేవుడికి ఇష్టమైనవి అడుగుతూ అడగాలి మనం. ఆయనకి ఇష్టం, ప్రభు నీ చిత్త ప్రకారం నేను అడగటానికి నాకు సహాయం చెయ్యి అని చెప్పి మనం అడిగినట్లయితే దేవుడు మనం అడిగిందల్లా ఇస్తాడు.
డాడీ ఎలా పెట్టాలి?
ప్రార్థించాలి, మెలకుగా ఉండాలి, విశ్వసించాలి.
డాడీ పెట్టా, డాడీ పెట్టలేదా?
ప్రతి విధిగాను మనము పట్టుదలతో చేయగలిగితే ప్రతి కార్యము చూస్తాము అని ప్రభువారు సెలవిస్తున్నారు.
అదే
దేవుడి మాటలు దీవించును గాక.
ఫ్రిడ్జ్ పెడుతున్నాను
ఆమేన్.
అజ్జి.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన రాజా, జీవము కలిగిన నాన్న.